హలో అండి, ఇంతకుముందు పెళ్లి చీరలు పెళ్లి నగలు నేను వీడియో పెట్టాను. అయితే అప్పుడు ఆషాఢం ఉండింది, అందుకని తలంబ్రాల చీర తీసుకోలేదు. ఇప్పుడైతే తీసుకున్నారు, అది నేను మీకు చూపిస్తున్నాను. టూ శారీస్. ఇది ఒక శారీ, ఇది ఇలా వచ్చింది. ఇది డిజైన్ వచ్చి క్రాస్గా వచ్చింది. ఇది శారీ ఇలా వచ్చింది. దీనికి బ్లౌజ్ ప్లెయిన్ వచ్చింది. ఇది ఇది బ్లౌజ్ వచ్చింది. ఇది కొంగు, పళ్ళు ఇలా వచ్చింది. ఇది శారీ ఇలా వచ్చింది. దీనికి అంచు అయితే డిఫరెంట్గా ఉంది. ఇది ఎల్లో, క్రీమ్, వైట్ అన్ని గోల్డ్ మిక్స్లో కనిపిస్తుంది. అయితే ఈ శారీ వచ్చేసి వ్రతం అప్పుడు ఒళ్ళో పెట్టడానికి కావాలంటే ఇది తీసుకున్నారు. ఇంకొకటి తలంబ్రాలకైతే ఈ చీర చూపిస్తున్నా నేను.
కొంచెం కాదు.
చాలా బాగుంది చూడండి. ఇది పెద్ద అంచు ఇలా వచ్చింది, బ్లూ కలర్ శారీ మొత్తం ఇలా ఉంటుంది.
ఏమంటే నాకు
ఇది చాలా బాగుంది అంచు అంతా.
మళ్ళీ వద్దు అను. నువ్వు ఎందుకు ఊరికే చెప్తున్నావు?
ఇది పళ్ళు ఇలా వచ్చింది. మొత్తం ఇప్పి చూపిస్తున్నానండి శారీ ఇలాగా. ఇది కొంచెం కాస్ట్లీ శారీ పడింది. అంచు మాత్రము చాలా పెద్దగా సూపర్గా ఉంది. అట్లాగే పళ్ళు కూడా రిచ్ పళ్ళు, చాలా బాగుంది. ఇక్కడ దాకా పళ్ళు వచ్చింది ఇదేలా. ఇంకా బ్లౌజ్ ఇది ఇది బ్లౌజ్ ఇది బ్లౌజ్